అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగులకు, ప్రైవేటు ఉద్యోగులకు, అలాగే మధ్యతరగతి ప్రజలందరికీ కూడా భారీ ఊరట. కేంద్రం కీలక అడుగు. సో ఇక్కడ కేంద్ర ప్రభుత్వం మధ్యతరగతి ప్రజలకు త్వరలో ఒక శుభవార్త అయితే చెప్పబోతుంది. వార్షిక ఆదాయం పదిహేను లక్షల వరకు ఉన్న వారికి ఆదాయపు పన్ను తగ్గించే యోచనలో ప్రభుత్వం ఉన్నట్లు తెలుస్తుంది. సో ఒక్కొక్కసారి No Income Tax కూడా పదిహేను లక్షల వరకు ఉండే అవకాశం కూడా ఉంది. సో కాబట్టి కేంద్ర ప్రభుత్వం త్వరలోనే అతిపెద్ద ఒక శుభవార్తనైతే ప్రకటించబోతుందండి. వన్స్ అప్ టు పదిహేను లక్షల వరకు No Income Tax అయినా పెట్టవచ్చు, లేకపోతే కొంచెం ట్యాక్స్ రెడ్యూస్ అయితే చేయవచ్చండి. సో Income Tax relief అయితే ఇచ్చే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్లు నేషనల్ మీడియా ద్వారా తెలిసింది. అయితే ప్రస్తుత ఆర్థిక వ్యవస్థ కొంత మందగమనంలో ఉన్న నేపథ్యంలో ఈ నిర్ణయం సామాన్యులకు నిజంగా పెద్ద ఊరటనిస్తుంది. ముఖ్యంగా నగరాల్లో అధిక జీవన వ్యయాలతో ఇబ్బంది పడుతున్న వారికి ఇదెంతో మేలు చేస్తుంది. ఈ మార్పుతో లక్షలాది మంది పన్ను చెల్లింపుదారుల జేబుల్లో కాస్త ఎక్కువ డబ్బు మిగులుతుంది. వచ్చే ఏడాది అంటే మరొక ఫోర్ ఫైవ్ డేస్లో, సో రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నెలలో మనకి మ్యాక్సిమం కేంద్ర బడ్జెట్ అయితే ఉండే అవకాశం ఉంది. అయితే పన్ను ఎంత తగ్గిస్తారనే విషయంపై ఇంకా క్లారిటీ అయితే రావాల్సి అయితే ఉంది. బడ్జెట్ సమయానికి దీనిపై ఒక స్పష్టమైన ప్రకటన కూడా రావచ్చు. ట్యాక్స్ రేట్స్కి సంబంధించి ప్రస్తుతం మన దేశంలో ఆదాయపు పన్ను విధానం ఎలా ఉందో చూస్తే, ఒక వ్యక్తి యాన్యువల్ ఇన్కమ్ మూడు లక్షల నుంచి పదిహేను లక్షల మధ్య ఉంటే వారు ఫైవ్ పర్సెంటేజ్ నుంచి ట్వంటీ పర్సెంటేజ్ వరకు ట్యాక్స్ అయితే కట్టాల్సి ఉంటుంది. అదే వారి ఆదాయం పదిహేను లక్షలు దాటితే ఏకంగా ముప్పై శాతం పన్ను కట్టాలి. అయితే పన్ను చెల్లించేందుకు రెండు ఆప్షన్స్ ఉన్నాయి. మొదటిది పాత పన్ను విధానం. ఇందులో ఇంటి అద్దె, బీమా వంటి వాటికి ట్యాక్స్ ఎగ్జామ్షన్స్ ఉంటాయి. అంటే ఈ ఖర్చులు చూపిస్తే పన్ను భారం కాస్త తగ్గుతుంది. రెండోది కొత్త పన్ను విధానం. ఇందులో పన్ను రేట్లు కాస్త తక్కువగా ఉంటాయి. కానీ పాత విధానంలో ఉన్నట్లు ఎగ్జామ్షన్స్ ఉండవు. అంటే ఎలాంటి ఖర్చులు చూపించినా పన్ను మాత్రం కట్టాల్సిందే. ఈ రెండింటిలో మీకు ఏది బెటరో తెలుసుకోవడానికి మీ ఆదాయం, ఖర్చులను బట్టి ఏ విధానం ఎంచుకుంటే ఎక్కువ లాభం ఉంటుందో లెక్కలు వేసుకోవాలి. పన్నుల్లో మార్పు ఎందుకు అవసరం అంటే, మధ్యతరగతి ప్రజలు ఎన్నో సంవత్సరాలుగా పన్ను రాయితీ కోసం డిమాండ్ చేస్తున్నారు. ముఖ్యంగా ఆహార పదార్థాల ధరలు విపరీతంగా పెరగడంతో వారి కొనుగోలు శక్తి బాగా తగ్గిపోయింది. నిత్యావసర వస్తువులు, సేవలు కొనడానికి కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. పన్ను తగ్గింపుతో వారి చేతిలో కాస్త ఎక్కువ డబ్బు ఉంటుంది. తద్వారా పెరుగుతున్న ధరలను కొంతవరకు తట్టుకోగలుగుతారు. ఇది నిజంగా సామాన్యులకు ఊరటనిచ్చే అంశం.